మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మా చిన్నప్పుడు మా అమ్మ దోశలు ఎలా పోసేదంటే, దోశలని కూడా అనేవాళ్ళం కాదు, అప్పుడు అట్లు అనేవాళ్ళం, ఇప్పుడు దోశలు అంటున్నాము. కట్టెల పొయ్యి మీద ఇనప అట్ల పెనం పెట్టేసి నూనె వేస్ట్గా ఎక్కువగా వేయకోకుండా ఒక చిన్న పుల్లకి ఒక క్లాత్ చుట్టేసి ఆ క్లాత్ని నూనెలో ముంచి అట్ల పెనానికి రాసి అట్టు పోసేవాళ్ళు. అదేనండి దోశ పోసేవాళ్ళు. అలా చేయడం వల్ల నూనె తక్కువే అవుతుంది, కానీ అట్ల పెనానికి అంతటికీ నూనె అంటుకుంటుంది. ఇక నేను ఈ మధ్యన వరకు కూడా నాన్ స్టిక్ అట్ల పెనమే వాడాను. ఆరోగ్యానికి మంచిది కాదని ఇనప అట్ల పెనం స్టార్ట్ చేశానండి వాడటం. కానీ అమ్మ చేసిన ఆ ఐడియా గుర్తుకొచ్చి ఈ మధ్యన ఇలానే వాడుతున్నాను. ఏదైనా చిన్న పుల్ల తీసుకొని, కంది పుల్ల కానీ వేప పుల్ల కానీ తీసుకొని దానికి ఒక క్లాత్, అరచేతి వెడల్పు క్లాత్, కాటన్దే తీసుకోవాలి. బనియన్ క్లాత్ కానీ సిల్క్ ఏదన్నా కలిసిందైతే అట్ల పెనం వేడెక్కినప్పుడు ముడుచుకుపోతాయి. కాబట్టి కాటన్ తీసుకొని ఇలా పుల్లకి ఈ దారం పెట్టేసి గట్టిగా చుట్టేసి ముడేసి దాన్ని తిరగలు తీసేసామనుకోండి, చక్కగా నూనె అట్ల పెనానికి రాసుకోవటానికి చాలా బాగుంటుంది. ఒక గిన్నెలోకి నూనె వేసేసి ఈ క్లాత్ని ఇలా నూనెతో తడిపేసుకున్నాం అనుకోండి, ఒక్కసారి తడిపిన ఆ క్లాత్ పది దోశల దాకా అట్ల పెనానికి ఆయిల్ రాసుకోవచ్చు. పదే పదే గిన్నెలోకి ముంచేసే పని ఉండదు.
అప్పట్లో అమ్మలు చాలామంది ఈ ఐడియానే ఫాలో అయ్యారు. బాగుంది కదా ఐడియా.
ఇనప అట్ల పెనం మీద దోశలు పోయటం వల్ల రెండు లాభాలండి. ఒకటి ఏంటంటే ఆరోగ్యానికి మంచిది.
నాన్ స్టిక్ పెనం మీద పోసిన దోశల కంటే ఇనప అట్ల పెనం మీద పోసిన దోశలు టేస్ట్ చాలా బాగుంటున్నాయి. నిజమండి, నేను గమనించాను కాబట్టే మీకు చెప్తున్నా.